మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అఖిల బ్రాహ్మణ వికాస సమితి అధ్యక్షుడు వై శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి నందకుమార్ జోషిల ఆధ్వర్యంలో మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న వచ్చిన సందర్భంగా భారతరత్న PV నరసింహారావుకు ఘన నివాళి అర్పిస్తూ పివి బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పివి నరసింహారావు కుమార్తె సురభివాణి దేవి, పివి ప్రభాకర్ రావు, ఎన్వి సుధాకిరణ్ మొదలైన పివి కుటుంబ సభ్యులను ఘనంగా సత్కరించారు.
ఓకే.
నమస్కారము. నేను అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి బోడుప్పల్ జనరల్ సెక్రటరీ విష్ణుగా మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆధ్వర్యంలో, పీవీఎస్ ఆధ్వర్యంలో ఒక ఘనంగా కార్యక్రమం జరుగుతుంది. అదే కాకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సురభి వాణి మేడం, తర్వాత ఎన్వి సుభాష్ గారు, తర్వాత డాక్టర్ ఎన్వి సుధాకర్ గారు, మళ్ళీ డాక్టర్ మన శ్రీధర్ బాబు గారు, వేణుగోపాలాచారి గారు, వీళ్ళందరూ ఇక్కడ ముఖ్య అతిథిగా ఉన్నారు.
సుధాకరన్ గారు.
అదే కాకుండా మా మొత్తం టీము, మా executive body members, vice presidents, secretaries, joint secretaries, executive members, మహిళా మండలి, వీళ్ళందరూ పొద్దు నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమానికి కష్టపడి కార్యక్రమం దిగ్విజయం చేయాలి అనుకుంటా. ఈ కార్యక్రమం రోజే మన పివి ఆర్గనైజ్ ట్రస్ట్ వాళ్ళు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ వాలంటీర్గా బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు ఒక 250 మెంబర్స్ దీంట్లో పాల్గొని బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్లస్ అదే కాకుండా ఆయనకు భారతరత్న అవార్డు ఇచ్చింది. ఈ భారతరత్న అవార్డు కూడా కేవలం మోదీ గవర్నమెంట్ ద్వారానే ఆయనకు సాధ్యమైందని నేను గర్వంగా చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఆకాంక్ష, ఆయన భావన, ఆయన చేసిన దేశానికి సేవ, మన రాష్ట్రానికి సేవ గుర్తించి ప్రజెంట్ ఉండేది బీజేపీ గవర్నమెంట్ వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు సంతోషం. అదే విధంగా వాళ్ళకి ఈరోజు మనము వాళ్ళ కూతురు కానీ వాళ్ళ వారసులు కానీ మేము స్వాగతం చేసి సన్మానం చేస్తున్నాము. ఈ కార్యక్రమంకి ప్రతి ఒక్క
Okay. Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు బోడుప్పల్ అఖిల బ్రాహ్మణ వికాస్ సమితి ద్వారా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదే కార్యక్రమంలో ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన తెలుగు వాణి, తెలుగు కిరీటమైన కోహినూరు డైమండ్ అయినటువంటి పివి నరసింహారావు గారికి భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వటం అనేది ఎంతో గర్వకారణమైన విషయం. అటువంటి గర్వకారణమైన విషయాన్ని మనం ప్రతి ఒక్కరికి తెలియజేయటం కోసం ఈరోజు ఈ అఖిల బ్రాహ్మణ వికాస్ సమితిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ కూడా ఇక్కడ ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ తర్వాత ఈ కార్యక్రమం మన పివి గారికి ఘన సన్మానం చేయడం జరుగుతుంది. వారికి వారి వారసులకు కూడా ఈరోజు వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఇక్కడ సత్కరించి వారిని అమూల్యమైన సందేశాలని అందరికీ తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.